గత నాలుగేళ్లుగా కొనసాగుతున్న ఈ యుద్ధం అంతులేకుండా సాగుతూనే ఉంది. యుద్ధం ఇప్పట్లో అంతమయ్యే అవకాశాలు కనిపించడం లేదు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్ మీద రష్యా ప్రారంభించిన యుద్ధం నిరంతర మలుపులు తిరుగుతోంది. ట్రంప్ జోక్యంతో యుద్ధ విరమణ కోసం చర్చలు కొనసాగుతుండగానే తాజాగా ఉక్రెయిన్ మీద నాలుగు వందల డెబ్బై ఏడు డ్రోన్లు, అరవై క్షిపణులతో విరుచుకుపడింది రష్యా. ఈ దాడులను తట్టుకోలేకపోతున్నామని, తమకు మరింత సాయం కావాలని అమెరికా, పశ్చిమ దేశాలను కోరారు జెలెన్స్కీ. కాగా తమ ఆందోళనలను పట్టించుకోకుండా నాటో విస్తరణవాదాన్ని అనుసరిస్తోందని మండిపడ్డారు పుతిన్.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి అతిపెద్ద దాడి జరిగింది. ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడికి పాల్పడింది. దాదాపు ఆరు గంటల పాటు ఏకధాటిగా పోరు సాగించింది. రష్యా మొత్తం ఐదు వందల ముప్పై ఏడు ఆయుధాలను ప్రయోగించింది. వీటిలో నాలుగు వందల డెబ్బై ఏడు డ్రోన్లు, అరవై క్షిపణులను ప్రయోగించింది రష్యా. అయితే వీటిలో రెండు వందల నలభై తొమ్మిదిని కూల్చేశామని, మరో రెండు వందల ఇరవై ఆరు ఎలక్ట్రానిక్ జామింగ్ వ్యవస్థల ప్రభావంతో కూలిపోయాయని ఉక్రెయిన్ అధికారులు వెల్లడించారు. ఈ దాడులతో దేశవ్యాప్తంగా కీలకమైన మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయని అధికారులు పేర్కొన్నారు. మూడేళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించే ఆశలపై నీళ్లు చల్లుతూ ఉక్రెయిన్పై అతిపెద్ద గగనతల దాడికి రష్యా పాల్పడింది. ఇంత భారీగా క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడటం ఇదే తొలిసారి. ఖేర్సన్లో జరిగిన దాడుల్లో ఉక్రెయిన్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలిపోయి పైలట్ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటివరకు ఈ యుద్ధంలో మూడు ఎఫ్ సిక్స్టీన్లను రష్యా కూల్చేసింది. ఖర్కీవ్లో మరొకరు ప్రాణాలు కోల్పోయారు. తాజా దాడుల నేపథ్యంలో పోలాండ్ గగనతల రక్షణకు మిత్రదేశాల యుద్ధ విమానాలు రంగంలోకి దిగాయి. డొనెట్స్క్ ప్రాంతంలోని ఒక గ్రామాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నట్లు రష్యా ఆదివారం ప్రకటించింది. మరికొన్ని ప్రాంతాల్లోనూ తమ బలగాలు మున్ముందుకు వెళ్తున్నట్టు తెలిపింది. ఉక్రెయిన్ తీర ప్రాంత నగరమైన ఒడెస్సాలోని ఓ అపార్ట్మెంట్పై రష్యా చేసిన డ్రోన్ దాడిలో భార్యాభర్తలు మరణించారు. ఈ దాడిలో పదిహేడు మంది తీవ్రంగా గాయపడ్డారని ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. అపార్ట్మెంట్లోని మూడంతస్తులు దెబ్బతిన్నాయి. మరోవైపు పశ్చిమ రష్యా క్రిమియాపై ఉక్రెయిన్ ప్రయోగించిన నలభై డ్రోన్లను కూల్చివేసినట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్లో వెలుగుచూసిన అతిపెద్ద యుద్ధం. రెండు వేల పద్నాలుగులో ఉక్రెయిన్లోని క్రిమియా ద్వీపకల్పాన్ని రష్యా ఆక్రమించుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన ఉక్రెయిన్ పైకి రష్యా దండయాత్ర మొదలుపెట్టింది. వందల కొద్దీ చిన్నపాటి క్షిపణులు ప్రయోగిస్తూ వేలాది సైనికులను కదన రంగంలోకి దింపింది. ముప్పై ఆరు నెలలు గడిచినా రష్యా ఉక్రెయిన్ పోరు ఆగడం లేదు. మొదట్లో ఉక్రెయిన్ రాజధాని కీవ్ దాకా దూసుకొచ్చి భీకర దాడులు చేసిన రష్యా ఆ తర్వాత ఆక్రమణ వేగాన్ని అనూహ్యంగా తగ్గించింది. ఉక్రెయిన్ వైపు నుంచి ప్రతిఘటన కూడా దీనికి కారణం. అమెరికా, యూరోప్ దేశాల ఆర్థిక ఆయుధ నిఘా బలంతో ఉక్రెయిన్ చెలరేగిపోయింది. ధాటిగా దాడులు చేస్తూ పుతిన్ పటాలానికి ముచ్చెమటలు పట్టించింది.
రష్యా ఉక్రెయిన్ల మధ్య ఓవైపు యుద్ధ విరమణ కోసం చర్చలు జరుగుతుండగా మరోవైపు పోరాటం కొనసాగుతోంది. ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధాన్ని నివారించి శాంతిని నెలకొల్పేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు పెద్దగా ఫలించలేదు. ఇరు దేశాలు ఒకరినొకరు దెబ్బ తీసుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇస్తాంబుల్లో నేరుగా శాంతి చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని రష్యా అధ్యక్షుడు పుతిన్ రెండు రోజుల క్రితం ప్రకటించారు. మరోవైపు యుద్ధాలు ముగిసిన తర్వాత కూడా ప్రజల ప్రాణాల్ని తీసేలా అమర్చే మందుపాతరల్ని నిషేధించడానికి ఉద్దేశించిన ఒట్టావా ఒప్పందం నుంచి ఉక్రెయిన్ వైదొలిగింది. ఈ మేరకు డిగ్రీపై అధ్యక్షుడు జెలెన్స్కీ సంతకం చేశారు. తాజా దాడులు మరింత ఉద్రిక్తతను పెంచాయి. యుద్ధాన్ని ఆపేశానని చెప్పిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడేమంటారని ప్రశ్నిస్తున్నారు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. రష్యా దాడులకు తట్టుకోలేని స్థితిలో ఉన్నామని, ఈ సమయంలో అమెరికా తమకు తక్షణ రక్షణ సాయం చేయాలని వేడుకుంటున్నారు. మాకు రక్షణ కావాలి, అది కూడా తక్షణమే కావాలి. రష్యా మా దేశంలోని ప్రతిదాన్ని టార్గెట్ చేస్తూ దాడులు చేస్తోంది. ప్రస్తుతం మేం జీవన పోరాటం చేస్తున్నాం. ఉక్రెయిన్లోని పలు నివాసిత ప్రాంతాల్లో కూడా రష్యా భీకర దాడులు చేసింది. మా ఎఫ్ సిక్స్టీన్ పైలట్ రష్యా దాడుల్లో చనిపోయారు. సుదీర్ఘకాలంగా రష్యా చేస్తున్న యుద్ధం ఆపేలా కనిపించటం లేదు. ప్రపంచ శాంతి కోసం పిలుపునిచ్చినప్పటికీ యుద్ధం చేస్తూనే ఉండాలని పుతిన్ నిర్ణయించుకున్నాడు. ఇది పుతిన్ వైఖరిని స్పష్టం చేస్తుంది. దురాక్రమణదారుడిపై ఒత్తిడి అవసరం, అలాగే మాకు రక్షణ కూడా అవసరం. అమెరికాతో పాటు యూరోప్ దేశాలు, మిగతా భాగస్వాములు మాకు అండగా ఉండండి అని పేర్కొన్నాడు. మరోవైపు పశ్చిమ దేశాలు రష్యా ఆందోళనను పట్టించుకోకుండా విస్తరణవాదాన్ని అనుసరిస్తున్నాయని అధ్యక్షుడు పుతిన్ మండిపడ్డారు. తమ దేశంలో వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని ఆరోపించారు. రష్యాలో ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదులు దాడులు, కాల్పులకు తెగబడుతున్నా ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పటికీ దారుణాలు కొనసాగుతున్నా వాటి గురించి మాట్లాడరు. అంతా బాగుందని చెప్పుకుంటుంటారు అంటూ పశ్చిమ దేశాలపై పుతిన్ ధ్వజమెత్తారు. ఉగ్రవాదాన్ని సైతం రష్యాలో వేర్పాటువాదానికి ఒక సాధనంగా పశ్చిమ దేశాలు భావించాయని ఆరోపించారు. నాటో విస్తరణకు సంబంధించి రష్యాకు ఇచ్చిన హామీలను పశ్చిమ దేశాలు విస్మరించాయి. ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరించడంలో సైతం విఫలమయ్యాయి. ఉక్రెయిన్లో మేం చేపట్టిన స్పెషల్ ఆపరేషన్ మూలాలేంటనే అంశంపై పశ్చిమ దేశాలు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అని ఆరోపించారు పుతిన్. ఉక్రెయిన్తో మూడేళ్లుగా సాగిస్తున్న యుద్ధంపై పశ్చిమ దేశాలతో రష్యాకు విభేదాలు తీవ్రతరమైన నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం గమనార్హం. ఉక్రెయిన్పై పూర్తిస్థాయి దండయాత్ర తర్వాత పుతిన్ ఇతర దేశాలను లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉందని అనుమానం వ్యక్తం చేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. హేగ్లో జరిగిన నాటో శిఖరాగ్ర సమావేశంలో ఈయన సంచలన వ్యాఖ్యలు చేశారు. పుతిన్ ప్రపంచాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఆయనతో వ్యవహరించటం నేను ఊహించిన దానికంటే చాలా కష్టతరంగా మారింది.
ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఆయనకు కొన్ని సమస్యలున్నాయి. యుద్ధం ముగించటానికి ఇది చాలా మంచి సమయం అని నేననుకుంటున్నా. ఈ విషయంపై పుతిన్తో త్వరలో మాట్లాడతా. మేం వారి యుద్ధాన్ని ముగించగలమో లేదో చూద్దాం. నిజానికి దాన్ని సులభంగా పరిష్కరించగలనని నేను అనుకున్నా అని ట్రంప్ పేర్కొన్నారు. పుతిన్కు ఉక్రెయిన్ను మించిన లక్ష్యాలున్నాయా అని అడిగిన ప్రశ్నకు ఉండి ఉండొచ్చు అని ట్రంప్ సమాధానం చెప్పారు. మాస్కో కీవ్ల మధ్య వివాదాలను పరిష్కరించడం తాను అనుకున్న దానికంటే కష్టమని ట్రంప్ అభిప్రాయపడ్డారు.